ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు జీవితాన్ని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సూచించారు.
ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు జీవితాన్ని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సూచించారు. కాకినాడ జిల్లా పరిషత్ సెంటర్ వద్ద బీసీ వెల్ఫేర్ ఆధ్వర్యంలో టంగుటూరి ప్రకాశం పంతులు విగ్రహానికి జిల్లా కలెక్టర్ షణ్మోహన్, జిల్లా బీసీ సంక్షేమ అధికారి లల్లి, కాకినాడ బీసీ సంక్షేమ శాఖ అధికారి టీవీ ప్రసాద్, సూపరింటెండెంట్ సతీష్ కుమార్ టంగుటూరి ప్రకాశం పంతులు 151వ జయంతిని పురస్కరించుకుని పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఇవాళ మన ప్రకాశం పంతులు గారి జయంతి సందర్భంగా 147th జయంతి సందర్భంగా ఇక్కడ కాకినాడ కలెక్టరేట్ ఎదురుగా కూడలిలో ఇవాళ ఆయన జయంతిని పురస్కరించుకొని ఆయన విగ్రహానికి ఈరోజు మనం సత్కరించుకోవటం, పిల్లల సమక్షంలో, స్టాఫ్ సమక్షంలో ఇవాళ ఆయన చేసిన గొప్ప కార్యక్రమం ఎప్పుడైతే స్టేట్ ఫార్మేషన్ అయిన తర్వాత దానికి సంబంధించిన ఫస్ట్ విధి విధానాలు కానీ, తర్వాత దానికి సంబంధించిన ఎస్టాబ్లిష్మెంట్ కానీ చేయడంలో ఆయన పాత్ర అందరూ గుర్తుంచుకోవాలి. అండ్ ప్రతి ఇయర్ ఇలా చేసుకోవడంతో అట్లీస్ట్ ఆయన చేసిన దాంట్లో కొంతవరకైనా ప్రతి జనరేషన్కి తెలుస్తుందన్న ఉద్దేశం. అండ్ ఇది ప్రతి స్కూల్లో, తర్వాత ప్రతి కాలేజ్లో ఇవాళ అందరికీ దీన్ని ప్రాముఖ్యత గురించి, ఆయన చేసిన కార్యక్రమాల గురించి చెప్తూ వాళ్ళ స్ఫూర్తి నింపే ప్రయత్నం కూడా చేయడం జరుగుతుంది. అండ్ చేసిన వాళ్ళందరికీ, డిపార్ట్మెంట్ వారికి, తర్వాత పిల్లలకి అందరికీ నా ధన్యవాదాలు. Thank you so much.